ఓకే, గుడ్ ఈవినింగ్ అందరికీ. మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు ఈరోజు ఒక successful child rescue operation conduct చేయడం జరిగింది. ఇది within twenty four twenty four hours ఒక ఫోర్ ఇయర్ ఓల్డ్ అమ్మాయిని అనకాపల్లి టౌన్లో ఎవరు మిస్సింగ్ అయ్యారు ఆన్ ఫిఫ్టీన్త్ ఆఫ్ మే. ఆమెని మనం ట్రేస్ చేయడం జరిగింది, రెస్క్యూ చేయడం జరిగింది. Presently her medical condition is good. One stop center ద్వారా కూడా ఆమెకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. At the same time medical tests కూడా చేసేసాము. Fortunately her health condition is good, medical condition is all right. ఈ కేసు మనకి సిక్స్టీ ఫిఫ్టీన్త్ తారీఖున సెవెన్ పిఎంకి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లోనే. కంప్లైనెంట్ is victims mother. వాళ్ళు లోకవీరి వీధి అనకాపల్లిలోనే ఉంటున్నారు. అక్కడ నుంచి on fourteenth between eight A M to six P M ఈ ఫోర్ ఇయర్ ఓల్డ్ పాప రోహిత అక్కడ నుంచి మిస్సింగ్ అయ్యారు. అది కంప్లైంట్ వచ్చిన తర్వాత మన six search and rescue teams prepare చేయడం జరిగింది. Under the overall control of additional S P C C T V footage దొరికింది. This was found at Perugu Bazar in Anakapalli area. అక్కడ ఫైవ్ ఫిఫ్టీ పిఎం ఫోర్టీన్ తారీఖున that missing girl along with one woman around forty to forty five years old woman పాటు మనకి కనిపించింది. She was boarding one R T C bus. ఈ ఆర్టీసీ బస్ని వెరిఫై చేసుకుంటే this is going from Anakapalli to Visakhapatnam. So అప్పుడు మనం డ్రైవర్ అండ్ ఈ కండక్టర్తో కూడా కాంటాక్ట్ అయ్యాము. So as per their statement ఈ lady along with this missing girl they got down near Gajuwaka bus stop area. So ఆ ఇన్ఫర్మేషన్ మీద మనం ఇమీడియట్లీ ఒక టీమ్ని కూడా అక్కడ పంపించడం జరిగింది. We asked for support from the Visakhapatnam city police also. దీనికి సంబంధించి సిపి విశాఖపట్నం సార్ త్వరగానే రెస్పాండ్ అయ్యి కంట్రోల్ రూమ్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. మనకి లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా బాగా సపోర్ట్ వచ్చింది. And I would also like to thank all the media persons. వాళ్ళు కూడా విశాఖపట్నం సిటీ కావచ్చు, అనకాపల్లి డిస్ట్రిక్ట్ కావచ్చు, విజయనగరం కావచ్చు, అన్ని లొకేషన్స్లోనే అన్ని గ్రూప్స్లో బాగా షేర్ చేయడం జరిగింది. ఈ లేడీ సంబంధించి ఆ లేడీ ఎవరు మనకి ట్రేస్ అవ్వడానికి చాలా హెల్ప్ అయింది. బై నైట్ టైం మనకి ఈ లేడీ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. That lady was identified as Tontoni Lakshmi, resident of Peddagantyada in Gajuwaka in Visakhapatnam city limits. So దాని మీద మన టీమ్ అది హౌస్ని కూడా లొకేట్ చేసి అది హౌస్కి వెళ్ళడం జరిగింది. ఆ హౌస్ లాక్ చేసి ఉన్నారు ఆ టైంకి. నేబర్స్తో మాట్లాడితే ఆమె ప్రీవియస్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ప్లస్ పాప కూడా లాస్ట్ వన్ డే నుంచి, last one and half days నుంచి ఆ హౌస్లోనే ఉన్నారు. ఆ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
అండ్ ప్రెసెంట్ లొకేషన్ ఎక్కడ ఉంది మనం అడిగితే they told that in Bolero vehicle ఆమె this accused along with her husband Anakapalli వైపు వెళ్తున్నారు. అది మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఒకటి ఫర్దర్ మన సోర్సెస్ ప్రకారం రోడ్ సైడ్స్ కూడా చ- మనం చెకింగ్ స్టార్ట్ చేసాము. అప్పుడుకి ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి మనం ఆ, జలగల మాడు జంక్షన్ ఇన్ అనకాపల్లి ఆ ఏరియాలో ఒక బొలెరో వెహికల్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది, A P thirty nine U four eight eight seven. ఇందులో మనకి ఈ missing girl plus accused number one Lakshmi along with her husband మనకి ముగ్గురు దొరికారు. ఇమీడియట్లీ ఇంటర్సెప్టెడ్ ఉమెన్ పోలీస్ హెల్ప్తో పాటు మన గర్ల్ని రెస్క్యూ చేయడం జరిగింది అండ్ ముద్దాయిని కూడా పట్టుకోవడం జరిగింది. ఇందులో ఆ, ఈ ఇమీడియట్లీ ఈ గర్ల్ చైల్డ్కి మనం మెడికల్ ట్రీట్మెంట్, మెడికల్ చెకప్ కోసం పంపించడం జరిగింది అండ్ వన్ స్టాప్ సెంటర్ దగ్గర కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. As I told earlier, her health condition, her mental condition is good and we'll be handing her over to her parents today. ఇది మోటివ్ ఏమంటే మనకి ప్రిలిమ్ రిమాండ్ పంపించిన తర్వాత మనం further investigation by C D R analysis, bank transaction analysis, financial investigation మనం చేసుకుంటాము. ఫర్దర్ ఏదైనా లీడ్స్, ఏదైనా డెవలప్మెంట్స్ మనకి వస్తే అది మన మీడియా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసిస్తాము. At last, I just want to use this forum to advise all the parents also. ఈ ఆ, చిన్న పిల్లలకి ఎప్పుడైనా నెగ్లెక్ట్ చేయకూడదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం పని చేసుకుంటున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, ఆ, అది దాని మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడానికి అవసరం ఉంది. They should not be let out of our sight. లేకపోతే these anti social elements, they will take advantage of the situation and create these kind of offenses. So my humble request to all the parents and family members, please take care of the children and uh, ఎటువంటి ఇష్యూస్ వస్తే వెంటనే వితౌట్ వేస్టింగ్ ఎనీ టైం మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. So for this good work, I would like to thank S H O Anakapalli town for his exceptional services, Additional S P Admin Devaprasad garu, D S P D T C incharge S D P O Anakapalli Mohan garu, S Is and uh, all the team along with I T core team who worked tirelessly, my informers, media friends, plus Visakhapatnam City Police and uh, nearby district polices. Thank you, thank you so much. ఆమెకి టచ్ ఉంది, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ కేసులోనే కూడా ఆ, కలిసి చేశారు. అది మనకి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ వస్తుంది. వారిని కూడా అరెస్ట్ చేసేసి ఫర్దర్ ఇంటరోగేషన్ చేసి ఆమెని కూడా అరెస్ట్ చూపిస్తాం.
ఇంతకుముందు కేజీహెచ్లోని థెఫ్ట్లోని.
ఏమన్నా చేశారండి వీళ్ళు కిడ్నీ ర్యాకెట్?
కిడ్నీ ర్యాకెట్లో కూడా ఇన్వాల్వ్ అయింది లక్ష్మి అన్నారు.
ఈ టొంటోని లక్ష్మి మీద ఇంకా ఒక ప్రీవియస్ కేసు కూడా ఉంది, crime number three hundred seventy three by two thousand eighteen. ఇది పిఎం పాలెం పోలీస్ స్టేషన్లోనే కేసు రిజిస్టర్ అయింది. ఈ cheating case four twenty plus section eighteen and nineteen of Transplantation of Human Organs Act, దాని కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో అట్ that time ఆమెని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. And the present case status is pending trial, కోర్టులోనే నడుస్తూ ఉంది. ఇది సెకండ్ కేసులో మనం అరెస్ట్ చేస్తూ ఉన్నాము. So we'll make sure that strictest punishment is given to this person.
వీళ్ళ హస్బెండ్ ఏం చేస్తారు సార్ మనకు?
హస్బెండ్కి కూడా మొత్తం ఇన్సిడెంట్ గురించి అవగాహన ఉంది. ఆయనే డ్రైవ్ చేశారు బొలే బొలెరో వెహికల్. అతనే హౌస్లోనే టూ డేస్ నుంచి ఇది పాప ఉంటున్నారు. మీడియా గ్రూప్స్లో మళ్ళీ మళ్ళీ మనం సర్క్యులేట్ చేసాము, అప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఇవ్వలేదు. There is a direct involvement as per prima facie evidence of involvement of the husband also. సరే అండి.
ఓకే.